అందరికీ నమస్కారం. నిన్న ప్రభుత్వం విడుదల చేసినటువంటి రెండు వందల నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు జీవోల పరిస్థితి ఏ విధంగా ఉందంటే, కొండను తవ్వి అతిపెద్ద సీల్డ్ కవర్ తీసిరు. సీల్డ్ కవర్లో తమ యొక్క భవితవ్యం మారిపోతుందని ఆశపడ్డటువంటి మూడు వందల పదిహేడు జీవో బాధితులందరికీ తీరా ఓపెన్ చేసి చూస్తే ఎలుకను తీసినట్లుగా ఉన్నది. ప్రభుత్వంలోకి రాకంటే ముందు గౌరవ ముఖ్యమంత్రి గారు నలభై ఎనిమిది గంటల్లో మూడు వందల పదిహేడు జీవో బాధితులందరికీ న్యాయం చేస్తాను, వారందరికీ సొంత జిల్లాలోకి పంపిస్తానని చెప్పేసి ఆనాడు చెప్పినటువంటి వారు నేడు చేసింది ఏమిటంటే, గత ప్రభుత్వంలోనే ఇచ్చినటువంటి మినహాయింపులన్నింటినీ ఇప్పుడు ఇవ్వడం జరిగింది. సబ్ కమిటీ వేసి ఆరు నెలలు అనేకమైనటువంటి మీటింగులు నిర్వహించి తీరా ఈరోజు చెప్తున్నది ఏమిటంటే, స్పౌజ్, మెడికల్, మ్యూచువల్ మాత్రమే అవకాశం ఇచ్చి స్థానికతని మళ్ళీ మరుగున పడేసినట్లుగా అనిపిస్తూ ఉన్నది. మూడు వందల పదిహేడు జీవో పైన ఏర్పడినటువంటి సబ్ కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశమే స్థానికతని కల్పించడం, స్థానిక ఉద్యోగులని తమ యొక్క సొంత జిల్లాలోకి పంపించడం. కానీ ఆ స్థానికతని నేడు పక్కన పెట్టేసి కేవలం స్పౌజ్, మ్యూచువల్ మరియు మెడికల్ వాళ్ళకే ఇవ్వడం అనేది ఉద్యోగ ఉపాధ్యాయుల లోపల తీవ్రమైన ఆవేదనకు గురి చేసింది. ఈ ఇచ్చినటువంటి స్పౌజ్, మెడికల్, మ్యూచువల్లో కూడా అవే పాత నిబంధనలని ఉంచి ఇవ్వడం అనేది తీవ్రమైనటువంటి ఆవేదనకు గురి చేస్తూ ఉన్నది. స్పౌజ్ లోపల సెంట్రల్ స్పౌజ్ని కన్సిడర్ చేయలేదు, అలాగే రివర్స్ స్పౌజ్ని కన్సిడర్ చేయలేదు. కేవలం ఆ ఖాళీలు ఉంటేనే పరిశీలన చేయమని చెప్పేసి ఒక నిబంధన పెట్టింది. దీనివల్ల ఎవరికి న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే మెడికల్ అయితేనేమి, మ్యూచువల్ అయితేనేమి, మ్యూచువల్ వాళ్ళకి మ్యూచువల్లో వెళ్ళడానికి అవకాశం ఉన్నా వెళ్ళినప్పటికీ అక్కడ మనము సీనియారిటీని కోల్పోతున్నాము. కనీసం ఈ నిబంధనలు అయినా సడలించనుంటే కొంతలో కొంత మేర ఉపశమనం అనేది కలుగుతూ ఉండే. ఈ రెండు వందల నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు జీవోలకు తీవ్రమైనటువంటి అన్యాయమే జరుగుతున్న తప్పిస్తే ఎక్కడ న్యాయం అనేది ఇక్కడ కనిపించట్లేదు. దయచేసి వీటిపైన పునరాలోచించి మళ్ళీ స్థానికతను చేర్చి న్యాయం చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అలాగే ఈ యొక్క స్థానికతని మర్చిపోవడం వలన ఒక మళ్ళీ ఉద్యమాలకు పుసిగొల్పినట్లుగా అవుతా ఉన్నది. ఎన్నో ఆశలతోటి ఎదురు చూస్తున్నటువంటి మూడు వందల పదిహేడు జివో బాధితులందరికీ ఉపశమనం కలిగించకపోగా తీవ్రమైన నిరాశ నిస్పృహలను కలిగిస్తున్నది. దయచేసి స్థానికతను కన్సిడర్ చేసి వాళ్ళందరికీ కూడా స్థానిక జిల్లాలోకి పంపించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. లేని ఎడల ఉద్యమాలకు ఉసిగొల్పిన విధంగా మళ్ళా తయారయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. దయచేసి ఎమ్మటే ఆలోచన చేసి రెండు వందల నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు జీవోలకు అనుగుణంగా అనుబంధంగా రెండు వందల నలభై ఆరు జీవోని విడుదల చేసి స్థానికతను కూడా చేర్చి అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి నేను వేడుకుంటా ఉన్నాను.